హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు చేసి చూపించబోతున్నాను. చిన్నపిల్లలకైతే చాలా చక్కటి రెసిపీ, అలాగే పెద్దవాళ్ళు కూడా మీరు కూడా తప్పకుండా డైట్లో యాడ్ చేసేసుకోండి. నేను ఒక చిన్న బూడిద గుమ్మడికాయలో చిన్న పీస్ తీసుకొని గ్రేట్ చేసేసుకున్నాను. దీని జ్యూస్ కావాలంటే మీరు లెమన్ జ్యూస్ వేసుకొని తాగొచ్చు. ఇక్కడ గ్రేట్ చేసిన బూడిద గుమ్మడికాయ పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. దీంట్లో ఆయిల్ వేడైనాక కొద్దిగా ఆవాలు, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసేసుకొని దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే మనం గ్రేట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ కూడా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇది ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాగా పక్కన చిలికి పెట్టుకున్న పెరుగును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఫైనల్గా దీంట్లో కొద్దిగా మిరియాల పొడి, నేనైతే ఇక్కడ కొన్ని దానిమ్మ గింజలు వేసుకుంటున్నాను. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, వేడివేడి అన్నంతో పాటు కలుపుకొని తింటూ ఉంటే. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.